హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచన రాణి గారి సెక్రటరీ ఆడియో నవల పద్దెనిమిదవ భాగం. మహాబలిపురంలో గెస్ట్ హౌస్ సముద్రపు ఒడ్డుకి ఆనుకొని ఉంది. రెండంతస్తుల ఆ భవనంలో పైన వరండాలో నిలబడి చూస్తే ఎదురుగుండా ఒత్తుగా పెరిగిన సరుకు చెట్లు కనిపిస్తాయి. వాటి మధ్య నుండి సన్నటి కాలిబాట సముద్రం దగ్గరకు వెళ్తుంది. పై వరండాలో స్తంభాన్నానుకొని సాయంకాలపు నీరెండని రెప్పవాల్చకుండా చూస్తున్న జయంతికి గంభీరంగా వినిపిస్తున్న సముద్ర ఘోష, నీకింకా ఈ ప్రపంచంలో ఏం పనుంది? ఉండి ఏం సుఖపడతావు? నీకెవరున్నారు? నాలోకి రా, రా, వచ్చేయి, సందేహించకు అని చేతులు చాచి అరుస్తున్నట్టు అనిపిస్తుంది. నిజమే, తనేం చెయ్యాలి? కొద్ది రోజుల్లో ప్రసాద్కి ఏదో ఒకటి చెప్పక తప్పదు. అయిష్టాన్ని వ్యక్తపరిస్తే అతని మనసు గాయపడ్డమే నిజం. ఎంతో ఆశతో తృప్తితో వెళ్ళాడతను. చెప్పకపోతే మౌనం అంగీకారంగా తీసుకుని తొందర పెడుతున్నాడు. ఈ కొద్ది రోజుల్లో జయంతికి ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలిసిపోయింది. శేఖరం తప్ప ఇంకో వ్యక్తి స్పర్శ కూడా తను భరించలేదు. అతను చూసి కూడా మాట్లాడకుండా కనీసం గుర్తించే ప్రయత్నమైనా చెయ్యకుండా వెళ్ళిపోయాడు. మనసు రోషంతో అవమానంతో మెలితిరుగుతున్న మాట నిజమే. అతను తనకింకా ఎండమావి అన్న సంగతి కూడా తెలుసు. అయినా సరే మనసు రాజీ పడ్డం లేదు. అది విచిత్రం. తను వచ్చేయడం వల్ల అతనికి మంచి జరుగుతుందని ఆశించింది. సరిగ్గా అదే జరిగింది. ప్రమీలను పెళ్లి చేసుకుని ఉంటాడు. పరిస్థితులు చక్కబడిపోయి ఉంటాయి. అందుకే మళ్ళీ జీవితంలో ఎక్కడ ప్రవేశిస్తుందోనని భయపడి ఉంటాడు. లేకపోతే ప్రకాశంతో వచ్చినందుకు అసహించుకుంటున్నాడు. ఏమైనా అనుకోని, అసలెప్పుడూ అంతే. అధికారం ఉన్నట్టు తప్ప ఏనాడైనా ఆత్మీయతో మాట్లాడేవాడా? అది కేవలం సహాయం చేసి అవసరంలో ఆదుకున్నాడు అనే అహంకారమేగా. పోన్లే, అతని పట్ల తనకున్న ఈ అనురాగం ఇలా క్లుప్తంగా ఉండిపోని, అదే మంచిది. ఇలా ఒంటరిగా కూర్చుంటే అశాంతి మనసుని మనసు ముక్కలుగా చేస్తుంది. భయంకరమైన ఆలోచనల వైపు రెచ్చగొడుతుంది. పిల్లలతో కలిసి ఉంటే నయం. జయంతి పైనుంచి మెల్లగా మెట్లు దిగి కిందకు వస్తుంది. కింద నుంచి ఎవరో వస్తున్నారు. వాళ్ళెవరో గమనించకుండానే పక్కకు ఒదిగి తలదించుకొని గబగబా వచ్చేస్తున్న జయంతిని వెళ్తున్న అతను హఠాత్తుగా ఆగి భుజం మీద చెయ్యి వేసి పట్టుకున్నాడు. కెవ్వుమనబోయిన జయంతి తలెత్తి అంతలోనే ఆగిపోయింది. ఎదురుగుండా శివరాం నిలబడి ఉన్నాడు. శివరాం ఆశ్చర్యంగా అడిగింది. జయంతి, నువ్వు నువ్విక్కడా? అరే జయంతి! కింద నుంచి వస్తున్న ప్రమీల గబగబా మెట్లెక్కి పైకి వస్తూ ఆశ్చర్యంగా చూసింది.
జయంతి? శివరాం నోట్లోంచి అంతకంటే మాట రావటం లేదు. ఇన్నాళ్ళు ఎక్కడున్నావ్? నీకోసం వెతికి వెతికి మా అందరి ప్రాణాలు పోయినాయి అంది ప్రమీల. నేనా? నేను కానీ మీ ఇద్దరూ? జయంతి సందేహంగా ఆగిపోయింది. క్షణకాలం ప్రమీల శివరాం మొహాలు చూసుకున్నారు. ప్రమీల వెంటనే పైటకొంగు లోపల నుంచి మంగళసూత్రం చూపించి నవ్వింది. అంటే? అయ్యో రామా! నీకింకా అర్థం కాలేదా? ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. తిరుపతి వచ్చి దేవుడి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చాం కళ్ళు అపూర్వమైన కాంతితో మెరుస్తుండగా అంది ప్రమీల. కానీ ఇదేమిటి శివరాం? జయంతి నమ్మలేనట్టు ఇద్దరి వైపు చూడసాగింది. ప్రమీల జయంతిని మన గదిలోకి తీసుకెళ్ళు. నేను కిందకు వెళ్ళి బాబాయితో కాఫీ పంపమని చెప్పి వస్తాను. శివరాం జయంతిని ప్రమీలకు అప్పగించి కిందికి వెళ్ళిపోయాడు. రా, నిన్ను చూసిన ఆశ్చర్యాన్నించి తేరుకోవాలంటే నేను డబుల్ స్ట్రాంగ్ కాఫీ తాగాలి. ప్రమీల జయంతి రెక్క పట్టుకుని చనువుగా పైకి లాక్కుపోయింది. ఎంత పొరపాటు చేశావు జయంతి! ఆ రోజు నన్నలా అడిగితే నీ మూడు బాగాలేదనుకున్నాను. ప్రమీలతో నా చనువు నువ్వు అర్థం చేసుకోలేదని మొట్టమొదటిసారిగా గ్రహించి ఎలా చెప్పాలో తెలియక తికమక పడ్డాను శివరాం చాలా బాధగా అన్నాడు. ఆ రోజే తను ఈ విషయం స్పష్టపరిస్తే ఇంత గొడవ జరిగేది కాదేమో. కానీ ఆ రోజు రేఖారాణి. జయంతి ఆగిపోయింది. ప్రమీల శివరాం చూపులు కలుసుకున్నాయి. నే చెప్పలా ఇలాంటిదేదో జరిగి ఉంటుందని? సరిగ్గా అలాగే అయింది కాఫీ కెటిల్లోంచి కప్పులు ఒంపుతూ అంది ప్రమీల. రేఖారాణి ఏమంది జయంతి? జయంతి మెల్లగా మధ్య మధ్య శివరాం ప్రమీల పర్వాలేదు చెప్పు అని ప్రోత్సాహం ఇవ్వగా జరిగిందంతా చెప్పింది. అసలాయన ప్రమీలని ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు అన్నాడు శివరాం. ఆయన చూసినా చూడకపోయినా. జయంతి ఆగిపోయింది. అది నిజమే జయంతి! అసలు ప్రమీలని ఎలాగైనా శేఖరంకిచ్చి వివాహం చేయాలన్నది రేఖారాణి పట్టుదల. అందులో ఆవిడ స్వార్థం ఉంది. ప్రమీలైతే ఆవిడ ఆటలు ఎప్పటిలా సాగుతాయని, ఆయన మీద అధికారం అలాగే ఉండిపోతుంది. ఇది ఆవిడ పన్నాగం. అంతకంటే ఇంకేం లేదా? నీరసంగా అడిగింది. భగవంతుడి సాక్షిగా ఏం లేదు. మా ఇద్దరి మధ్య పరస్పర ఆకర్షణ ఉందని తెలిసిన క్షణం నుంచి ఆయన ప్రమీలని స్వంత చెల్లిలా చూశాడు. పైపెచ్చు నన్ను తన దగ్గర సెక్రటరీగా మాన్పించేసి పెద్ద ఉద్యోగం స్వయంగా ఇప్పించి నాకో స్థితి హోదా వచ్చేలా చూశాడు. వాళ్ళ మాటలు వింటుంటే కేవలం అంతా తన తెలివి తక్కువతనంగా, తొందరపాటుగా ఇదంతా జరిగినట్టుంది. అది ఒప్పుకోవాలంటే జయంతి రక్తంలో ప్రతి బిందువు ఎదురు తిరుగుతుంది. అయినా అదంతా వదిలేయ్. అసలు నీకు బుద్ధి ఎలా లేకపోయింది జయంతి? అన్ని రోజులు అతని దగ్గర ఉన్నావు. అతని చనువు, ఆ మాటల ధోరణి బట్టి నీ పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో కనుక్కోలేకపోయావంటే ప్రపంచంలో నీకంటే మూర్ఖులు ఇంకొకరు లేరనిపిస్తుంది అంది ప్రమీల. జయంతి ఎర్రబడిన మొహంతో కిటికీ వైపు తిరిగింది. ఆయనెప్పుడూ నాకొక్క మాట కూడా చెప్పలేదు. ఏ విషయమైనా నాకెలా తెలుస్తుంది? నువ్వు గ్రహించి ఉంటావని అనుకుని ఉంటాడు.
కానీ నేను బెంగళూరు నుంచి ఉత్తరం వ్రాశాను. దానికెందుకు జవాబు వ్రాయలేదు? చివ్వున వెనక్కు తిరిగి కోపంగా అంది. వాళ్ళు అనుకున్నంత మూర్ఖులు కాదు తను. అది వీళ్ళు గ్రహించడం లేదు. ఎప్పుడు వ్రాశావు? ఆయనకు అందిందో లేదో అన్నాడు శివరాం. నువ్వు వెళ్ళిన తర్వాత ఆయనకి యాక్సిడెంట్ అయింది. నెల రోజులు మంచంలోంచి లేవలేదు. హాస్పిటల్లో ఉన్నాడు. ఆ సంగతి నీకు తెలుసా? అంది ప్రమీల. యాక్సిడెంటా? ఎప్పుడు? శివరాం చెప్పాడు. అంటే తను సరిగ్గా వెళ్ళిపోయిన రోజున బెజవాడ నుంచి తిరిగి వస్తుంటే అయ్యిందా? అంటే తను అనుకున్నట్లు ఇంటికి రాగానే తన కోసం వెతికే అవకాశం రాలేదన్నమాట. జయంతికి ఇప్పుడు అర్థమవుతుంది. మంచం మీద ఉన్న శేఖరానికి తర్వాత రెండు మూడు రోజుల తర్వాత తను అసలు ఊళ్ళో లేదని తెలిసి ఉండి ఉంటుంది. ఆ టైంలోనే తను రాసిన ఉత్తరం ఆ గడువులో అతనికి వరకు వెళ్ళలేదన్నమాట. జయంతి మనసు మీద పడిన బరువు బాధగా అంతులేని అగాధాల్లోకి గుంజేయడం ప్రారంభించింది. బైదిబై, చెప్పడం మర్చిపోయాను. మాతో పాటు కా డాక్టర్ గారు, కామేశ్వరమ్మ గారు కూడా వచ్చారు. వాళ్ళలా దేవాలయం వైపు వెళ్ళారు. కొంచెం సేపట్లో రావచ్చు అన్నాడు శివరాం. జయంతికి ఎందుకో ఒక్కసారి అక్కడి నుంచి దూరంగా, వాళ్ళెవరూ కనిపించనంత దూరంగా పారిపోవాలనే ఆత్రం కలగసాగింది. కానీ ఆ అవకాశమే దొరకకుండా వాళ్ళిద్దరూ వచ్చేశారు. మొదట్లో డాక్టర్ గారు లోపలికి వచ్చారు. ఆ మూల కిటికీ దగ్గర నిలిచింది ఎవరో చూడండి అంది ప్రమీల హుషారుగా. ఎవరు? బయట నీరెండలో నుంచి వచ్చిన ఆయన వెంటనే చూడలేకపోతూ అన్నారు. సరిగ్గా చూడండి అన్నాడు శివరాం. జయంతి పాలిపోయిన మొహంతో ఇటు చూస్తుంది. డాక్టర్ గారు కళ్ళకి క్రమంగా ఆకృతి తెలిసింది. ఆయన వెంటనే ఉన్నట్టుండి నిజంగా అన్నాడు. జయంతి కదిలి ముందుకు వచ్చింది. ఇదిగో నిన్నే, చప్పున రా లోపలికి. సంతోషంతో ఆయన బయటకి చూస్తూ గావుకేక పెట్టారు. ఏమిటది? ఏమైంది? కంగారుగా లోపలికి వచ్చిన కామేశ్వరమ్మ గారు షాక్ తిన్నట్లు ఆగిపోయింది. జయంతి, నిజంగా నిజంగా ఆవిడ చేతులు చాస్తూ అంది. నిజంగా ఏమిటి నీ మొహం అంత స్పష్టంగా కనిపిస్తుంటే? డాక్టర్ గారు మందలించారు. అప్పటికే జయంతి ఆవిడ చేతుల్లో వాలిపోయి గుండెల్లో మొహం దాచుకొని వెక్కి వెక్కి ఎడవసాగింది. ఇక్కడికి జరిగిందంతా చాలక ఇంకా జాప్యం చేస్తావా? నా మాట విను, మాతో వచ్చేయ్. నీకు తెలీదు శేఖరం పైకి ఎంత గంభీరంగా కనిపిస్తాడో లోపల అంతా. ఆవిడ వాక్యం పూర్తి చేయలేదు. జయంతి ఈ మధ్యలోనే అడ్డు తగులుతూ, వద్దు, నన్ను క్షమించండి, నేను రాలేను. నేను చేసింది పొరపాటే కావచ్చు, కానీ క్షమాపణ కోరుకోవాలంటే తగినంత చనువు కూడా ఉండాలి అంది. ఎక్కడో పిచ్చిదానిలా ఉన్నావే. ఈ పరిస్థితుల్లో నిజంగా పిచ్చిదాన్నైతే అంతకంటే సుఖం ఇంకోటి ఉండదు. కానీ కావడం లేదు. నేను మామూలుగానే ఉన్నాను. సరే, నీ ఇష్టం, పోన్లే. అతనే స్వయంగా వచ్చి తీసుకెళ్తారు, సరేనా? ఎంతసేపు ఎన్ని విధాలా నచ్చ చెప్పినా జయంతి వినకుండా మూర్ఖపు పట్టు పట్టడం చూసి ఆవిడ విసుగ్గా అంది. ఉన్నట్టుండి హఠాత్తుగా జయంతి మాయమైతే దానికి శేఖర మనసు ఎంత గాయపడిందో స్వయంగా ఆవిడకి తెలుసు.
శివరాం వాళ్ళు విజయలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తామంటే కూడా జయంతి ఇష్టపడడం లేదు. అడ్రస్ ఇవ్వలేదు. మౌనంగా వచ్చిన వాళ్ళతో తిరిగి ఇంటి ముఖం పట్టింది. వాళ్ళు రమ్మనగానే ఎలా వెళ్ళిపోతుంది? శేఖరం గురించి తనకంటే ఎక్కువ వీళ్ళందరికీ తెలుసా? ఆ రోజు హఠాత్తుగా కనిపించినప్పుడు, ఆ సాయంత్రం తను ఎలాగో అయిపోతే ఒంట్లో బాగోలేదేమోనని భయపడి ప్రసాద్ దగ్గరగా వచ్చి చేతులు పట్టుకున్నప్పుడు ప్రసాద్ భుజం మీద నుంచి శేఖరం మొహం తను చూడలేదు. ఆ చూపులు ఎంత కఠినంగా ఉన్నాయి. జన్మలో తను చేసిన పని క్షమిస్తాడా అతను? ఒకవేళ ధైర్యం చేసి వెళ్తుందే అనుకో, కానీ అతను నిర్లక్ష్యంగా మాట్లాడితే, హీనంగా చూస్తే తనేమైపోవాలి? ఇప్పుడైతే ఈ కాస్త వ్యక్తిత్వమైనా మిగిలి ఉంది. ప్రకాశంతో వచ్చేసిన తనకి ఎలాంటి సంబంధం లేదని శేఖరానికి ఎవరు నచ్చ చెప్తారు? అసలు చెప్తే మటుకు వింటాడా? వారం రోజులు గడిచిపోయినాయి. జయంతి ఎంత వద్దనుకున్నా హఠాత్తుగా ఏ క్షణంలోనైనా శేఖరం రావచ్చుననే ఆశ మనసులో మారుమూలగా మినుకు మినుకుమంటూనే ఉంది. విజయలక్ష్మి పురోహితుణ్ణి పిలిచి లగ్నం పెట్టించింది. జయంతిని ఎవరూ సంప్రదించలేదు. ఈ పెళ్లి నాకిష్టం లేదు, వద్దు అని జయంతి బయటపడనూ లేదు. పెళ్లి సరిగ్గా ఇరవై రోజులుంది. పెళ్లి శుభలేఖలు అచ్చయినాయి. పనులు చురుగ్గా సాగుతున్నాయి. చాలా కాలం తర్వాత ఇంట్లో శుభకార్యం జరుగుతున్నందుకు విజయలక్ష్మి ఆర్భాటంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తుంది. ఓ రోజు మధ్యాహ్నం విజయలక్ష్మి జయంతి వెంటబెట్టుకొని చీరల షాపు కోసం పోయింది. చూడు చూడు, రంగులు నీకేవిష్టమో చూసుకో అంది. నాకు తెలియదు, మీరే చూడండి, నాకేదైనా బాగానే ఉంటుంది పరధ్యాసగా అంది జయంతి. కొన్ని రాత్రులుగా తనకు అస్సలు నిద్ర అనేదే లేదు. మనసుకి విశ్రాంతి అనేదే లేదు.
వంటవాడు వెనక్కి తిరిగాడు.
ఊరికే అలసటగా అనిపిస్తుంది.
ఆ వచ్చిన పెద్దమనిషి వెళ్ళగానే నాకు వచ్చి చెప్పు అంది.
ముభావంగా ఉంటే ఆవిడేమనుకుంటుందోనని లేని హుషారు తెచ్చిపెట్టుకుని బలవంతంగా తిరుగుతుంది.
వాడు సరేనన్నట్టు తల ఊపాడు.
షాపతను రకరకాల చీరలు తెచ్చి ముందుకు పడేశాడు. ఇవిగో ఇవి బాగుంటాయి, ఇవి లేటెస్ట్ ఫ్యాషన్, ఈ రంగులు ఆవిడికి అద్భుతంగా ఉంటాయి అంటూ వసపిట్టలా ఒకటే వాగుతున్నాడు. ఇదిగే చూడండి ఎంత మంచి రంగో, కలర్ గ్యారంటీ, లేత నీలం రంగుకి చీరకి ముదురు నీలంలో హంసల బారున్న అంచు చీర చూస్తూ అన్నాడు. జయంతి ఉలిక్కి పడింది. అది ఆ రోజు ప్రమీల పుట్టినరోజుకి శేఖరం తెచ్చి బలవంతంగా కట్టుకుంటేనే కానీ వీల్లేదన్న చీర. నీ కళ్ళకి నా మీద కోపంతో పొరలడ్డొచ్చాయి కానీ చూడు ఈ చీరలో ఎంత బాగున్నావో నడుం దగ్గర పడిన ముడతని సరిచేసి భుజాలు పట్టి తనవైపు తిప్పుకుంటూ అన్నాడు శేఖరం. ఆ రోజులు ఏమైపోయినాయి? అతని మనసులో అధికారం ఎలా పోయింది? చూడు ఈ అంచు చాలా బాగుంది, తీసుకుంటావా? విజయలక్ష్మి చీరను చేతిలోకి చూస్తూ అడిగింది. వద్దు వద్దు, నాకు ఆ రంగు బాగలేదు అసహ్యంగా అంది. వెంటనే అంది జయంతి. షాపువాడు వింతగా చూశాడు. అతని చూపులు బొత్తిగా ఫ్యాషన్ తెలీదు, ఎక్కడి సరుకురా బాబు అన్నట్టు ఉన్నాయి. సరే మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. షాపులోకి ఇంకో కస్టమర్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు చూసుకో మరి అంది విజయలక్ష్మి. అదిగో ఆ నీలం చీర ఇటు చూపించు అప్పుడే షాప్లోకి వచ్చిన వాళ్ళలో ఒక ఆవిడ అడిగింది.
జయంతి, విజయలక్ష్మి ఇద్దరూ వెనక్కు తిరిగి చూశారు. క్షణంసేపు జయంతి గుండెలు ఆగిపోయినాయి. వెంటనే ఇటు తిప్పేసుకుంది. ఆ నీలం చీర అడుగుతున్న ఆవిడ ఆ రోజు తనకి కోపం తెప్పించి శేఖరం చేత ఎనిమిది వందల రూపాయలు చందా ఇచ్చేలా చేసిన సరస్వతీ రామన్. జయంతి ఎంత త్వరగా మొహం తిప్పేసుకున్నా ఆ క్షణంలో సగంలోనే ఆవిడ జయంతిని గుర్తుపట్టేసింది. వెంటనే మొహం చాటంత చేసుకొని, అరే మిసెస్ శేఖర్ ఇక్కడున్నారే, మెడ్రాస్ ఎప్పుడొచ్చాడు అంటూ గబగబా దగ్గరికి వచ్చింది. ఎనిమిది వందలు చందా ఇవ్వగల మనుషులతో పరిచయం బాగా పెంచుకోవాలని ఆవిడకి తెలుసు. జయంతి మొహం కందగడ్డలా తయారైంది. ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? జయంతి అనుమానంగా అడిగింది. మీతో కాదు, మీ పక్కనున్న ఆవిడతో. కొంచెం దారిస్తారా? సరస్వతీరామన్ విస్మయంగా చూస్తున్న విజయలక్ష్మిని తప్పించుకొని జయంతి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళైంది మీరు వచ్చి, ఏరి మీ వారు కనిపించరే అంది. జయంతి విస్మయంగా చూస్తుండిపోయింది. నేనిక్కడికి వచ్చి నెల రోజుల పైనే అయింది. ఇంతకీ మీరెక్కడుంటున్నారో చెప్పండి. నేను వచ్చి ఇద్దరిని మా చెల్లెలింటికి లాక్కుపోతాను. ఇదిగో ఈ చీర ఎలా ఉంది? దూరంగా నిలబడిన ఇంకో ఆవిడ సరస్వతి రామన్ని విసుగ్గా పిలిచింది. వస్తున్నా ఇప్పుడే, ఒక్క క్షణం అని ఆగి జయంతిని చూస్తూ, మీరు కూడా బట్టలు చూస్తూ ఉండండి, నేను కూడా ఆ పని ముగించుకొని వస్తాను. ఇద్దరం కలిసి మీ వారి దగ్గరికి వెళ్ళి ఆయన పర్మిషన్ తీసుకుని ఆయన కూడా వస్తే మా ఇంటికి వెళ్దాం అంది నవ్వుతూ. ఎవరు లక్ష్మి ఆవిడ? విజయలక్ష్మి కటువుగా అడిగింది. మనం ఇంటికి వెళ్దామా? రక్తం లేని మొహంతో అంది జయంతి. పద, చీరలకి మళ్ళీ వస్తామని షాపు అతనితో చెప్పి విజయలక్ష్మి దోవ తీసింది. జయంతి అనుసరించింది. సదా నవ్వుతూ ఉండే ఆవిడ మొహంలో ఎన్నడూ చూడని గంభీరత చూసిన తర్వాత జయంతికి ఇక శేఖరాన్ని గురించి చెప్పడం తప్ప ఇంకో మార్గం లేదనిపించింది. ఎంత విచిత్రమైన మనుషులు మీ ఇద్దరు. శేఖరం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవడం ఎంత చిత్రం. ఇంటికి వచ్చిన తర్వాత జయంతి చెప్పిందల్లా విని తెల్లబోతూ అంది విజయలక్ష్మి. కనిపించడం లేదు, నా మీద కోపం, అసహ్యం. నువ్వు మాత్రం తక్కువ తిన్నావేం? అయినా నేనెంత మతిమరుపు దాన్ని. శేఖరం నీ పేరుతో అప్పుడప్పుడు ఉత్తరం రాస్తే నేను పెళ్లి చేసుకోమని జవాబు కూడా రాశాను. ప్రసాద్ నిన్ను జయంతి అని పిలుస్తున్నప్పుడే ఆ ధ్యాసే రాలేదు. మొన్న వచ్చినప్పుడు నా సంభాషణే రాలేదా? అడగలేక అడిగింది. ఎందుకు రాలేదు, ఏమైంది అని అడిగితే పెళ్లి చేసుకోలేదు, ఆ అమ్మాయి ఇష్టపడలేదని నవ్వి ఊరుకున్నాడంతే. నాకేం తెలుసు ఇదంతా? విజయలక్ష్మి కళ్ళ ముందు ఆ రోజు జయంతి మూర్ఛపోగానే ఈ అమ్మాయి నీ సెక్రటరీ అన్నప్పటి నుంచి అతని మొహం కదిలింది. ఇప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి దీనంగా అడిగింది జయంతి. వెంటనే బట్టలు సర్దుకో, రైలు ఎక్కిస్తాను. రైలా? అవును. అసలు నేను వచ్చి శేఖరం మొహం మీద నాలుగు అడగాలని ఉంది, కానీ నాకే టైం లేదు. ఈ పెళ్ళి ఆగడానికి వీల్లేదు. ఈ లోపల పెళ్లి కూతుర్ని నేను చూడాలి నేను. జయంతి కిందికి చూస్తూ ఉండిపోయింది. ఏం ఇష్టం లేదా? వెళ్ళవా? ధైర్యం లేదు. ఏం పర్వాలేదు. ఒకవేళ అతనేదైనా ఉంటే అవమానపూర్వకంగా మాట్లాడితే సరాసరి నా దగ్గరికి వచ్చేయి. ఈ ఇంటి తలుపులు నీకెప్పుడు తెరిచే ఉంటాయి. కానీ ప్రసాద్ భార్యగా కాదు, నా సెక్రటరీగా అని నువ్వు గుర్తుంచుకోవాలి. వెళ్ళక తప్పదంటారా? నీరసంగా అడిగింది. తప్పదు. తప్పు చేసింది నువ్వు. తప్పు చేసినప్పుడు తెలుసుకొని క్షమాపణ కోరుకోవడానికి సిగ్గెందుకు? కానీ అతను క్షమించడు. నాకేం నమ్మకం లేదు. నాకు నమ్మకం ఉంది. నువ్వు వెళ్ళి ప్రయత్నం చెయ్యి అంది విజయలక్ష్మి. జయంతి స్టేషన్లో దిగగానే ముందు సరాసరి కామేశ్వరమ్మ గారి దగ్గరికి కానీ సునంద వద్దకి కానీ వెళదామనుకుంది. వద్దు, ముందు అతని దగ్గరికి వెళ్ళడమే మంచిది. ఒకవేళ అతేదైనా హీనంగా మాట్లాడితే సరాసరి ఎవరికీ తెలియకుండా తిరుగు రైలెక్కి విజయలక్ష్మి దగ్గరికి చేరుకోవచ్చు. టాక్సీ ఇంటికి సమీపిస్తుంటే మనసంతా ఎలాగో అయిపోసాగింది. తన ఇంట్లోంచి వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఇలా తిరిగి రావాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. ఇంటి ముందు ఆవరణలో శేఖరం కారు లేదు. జయంతి తేలిగ్గా ఊపిరి పీల్చింది. ఇది కొంత నయం, సరాసరి అతనికి గుమ్మంలోనే ఎదురవ్వకుండా. తలుపులు వేసి ఉన్నాయి. మెల్లగా వరండా మెట్లెక్కి తలుపు తట్టింది. కొద్దిసేపైన తర్వాత నాయర్ వచ్చి తలుపు తీశాడు. నాయర్, గుర్తున్నానా? భూతద్దాన్ని చూసినట్టు నోరు తెరిచి చూస్తున్న నాయర్ని నవ్వు తెచ్చి పెట్టుకుంటూ అడిగింది. వాడు సమాధానం ఇవ్వలేదు. ఇంకా అలాగే చూస్తున్నాడు. ఆయన ఉన్నారా లోపల? నేను ఇంట్లోకి రావచ్చా? నాయర్ మెల్లగా ఈ లోకం వచ్చి తప్పుకుని దారి ఇచ్చాడు. వాసు లేడా? ఉన్నారన్నట్లు తలూపాడు. రాత్రంతా నిద్రలేదు. స్నానం చేస్తాను. తినడానికేమైనా ఉందా? బాగా ఆకలేస్తుంది. నాయర్ నిశ్శబ్దంగా తలాడించి వెళ్ళిపోయాడు. జయంతి లోపలికి వచ్చింది. ఆ హాలు, ఆ గదులు, వాటిలో సామాను, పూలకుండీలు వాటన్నిటిని చూస్తుంటే ఒంట్లోకి కొత్త శక్తి వచ్చినట్టు అనిపించింది. గది లోపలికి వచ్చి కూర్చున్న జయంతిని నిజమా అబద్ధమా అన్నట్టు వాసు వచ్చి తొంగి చూశాడు. ఏం వాసు? పలకరించింది. వాసు లోపలికి ధైర్యంగా వచ్చాడు. కొద్దిసేపైన తర్వాత స్నానం చేసి భోంచేసి సరాసరి శేఖరం గదిలోకి వచ్చి పడుకుంది. అతని గదిలో పెట్టే హోల్డాలు సర్ది రెడీగా ఉన్నాయి. సాయంత్రం ఊరు వెళ్తున్నారు అని చెప్పాడు నాయర్. నయం, ఈ ఒక్కరోజు ఆలస్యమైతే అనుకుంది. ఇలా ఈ ఇంట్లో మంచం మీద పడుకుంటే తృప్తిగా హాయిగా ఉంది. అర్ధరాత్రి కొత్త చోట తప్పిపోయిన భయంతో తిరిగి తిరిగి అలసిపోయిన పసిపిల్లలకి హఠాత్తుగా తన వాళ్ళు దొరికి తన ఇంట్లో ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందో అంత నిశ్చింతగా ఉంది. వరుసగా కొన్ని రాత్రులు కంటి మీద కునుకనేదే ఎరగని జయంతికి కాస్త నిశ్చింత అనిపించసాగింది. అనిపించగానే నిద్ర ముంచుకొచ్చింది. చాలాసేపైన తర్వాత ఉన్నట్టుండి మెలకువ రావడంతో కళ్ళు తెరిచింది. గదిలో లైటు వేసి ఉంది. శేఖరం కిటికీ దగ్గర నిలబడి ఒక చెయ్యి కిటికీ రెక్క మీద వేసి బయటికి చూస్తున్నాడు. అతన్ని అలా చూస్తుంటే చాలాసేపటి నుంచి అట్లా నిలబడినట్టు అనిపిస్తుంది. ఎంతసేపైందో నిద్రపోయిందో తెలీదు. తెలిసిందల్లా ఒక్కటే, మండుటెండలో నడుస్తూ దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్న మనిషికి చల్లటి నీళ్లు దొరికినట్టు. కొన్ని రోజుల నుంచి ఊహల్లో అతన్ని ఊహించి ఊహించి అలసిపోయిన కళ్ళకి అతనలా సజీవంగా నిలబడి ఉండడం హాయిగా ప్రాణం పోస్తున్నట్లు ఉంది.
జయంతి మంచం మీద లేచి కూర్చుంది. శేఖరం వెనక్కి తిరిగి చూశాడు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కాలం నిలిచిపోయింది. క్షణాలు దొర్లిపోయినా ఇద్దరిలో ఎవరికీ చూపులు విడదీసుకునే ధ్యాసే లేదు. జయంతి చూస్తుండగానే జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్కసారి అతని దగ్గరికి పరిగెత్తి మెడచుట్టూ చేతులు పెనవేసి నేను వచ్చేశాను అని చెప్పాలనిపించింది. తన తృప్తి, హాయి, మనశ్శాంతి ఎవరి దగ్గరున్నాయో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఎప్పుడొచ్చావు జయంతి? కిటికీ దగ్గర నుంచి కదిలి గదిలోకి వస్తూ అడిగాడు. అతని కంఠం ఎంత మామూలుగా ఉంది. తనిలా అనుకోకుండా కనిపిస్తే అతనికేమీ అనిపించడం లేదు. సంతోషంతో తన గుండెలు పొంగుతున్నట్టు అతనికి పొంగడం లేదు. ఎంతో మామూలుగా ఎప్పుడొచ్చావు జయంతి అని అడుగుతున్నాడు. పోన్లే, మంచి పని చేశావు. నేను వెళ్ళిపోయే ముందు మళ్ళీ నిన్ను ఒక్కసారి కళ్ళారా చూడగలిగాను టేబుల్ దగ్గరికెళ్ళి కాగితాలు సర్దుతూ అన్నాడు. అంటే? అర్థం కానట్టు అడిగింది. ఉత్తరంలో వ్రాసానుగా, ఏం పూర్తిగా చదవలేదా? ఉత్తరమా? ఏం ఉత్తరం? శేఖరం చివుక్కున వెనక్కి తిరిగి చూశాడు. నా ఉత్తరం చూడకపోతే నువ్విప్పుడు ఇక్కడెందుకున్నట్టు? జయంతి కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగింది. అతను మాట్లాడే ధోరణి, ఆ కళ్ళల్లో ఆ తాపం జయంతి మనసులో కలిగిన సంతోషాన్ని ఆవిరిలా మాయం చేశాయి. నిజంగా నాకు తెలియదు. నిన్నంతా విజయలక్ష్మికి చెప్పేశాను. నేను చేసిందంతా తప్పే, నాది పొరపాటే. ఇప్పుడు అవన్నీ నేను అడగలేదు. నువ్వు మాట్లాడవద్దు. మళ్ళీ వెనక్కి తిరిగి పుస్తకాలు సర్దుతూ అన్నాడు. మీరడక్కపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఆ రోజసలు మీరు నన్ను చూసి కూడా చూడనట్లు వెళ్ళిపోతే. అంత క్రితం నన్ను చూడగానే నువ్వెందుకు పారిపోయావు? అంటే ఆ రోజు మీరు నన్ను చూశారన్నమాట. చూడలేదు. ప్రసాద్ చేతుల్లో మూర్ఛపోయిన తర్వాత ఊహించాను. అంత భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వంత బెదిరి పారిపోవాల్సిన భయంకరమైన పని నేనేం చేశాను? ఓ, మీరు నన్నేం చెప్పనివ్వరు కదూ? మంచం దిగి నిలబడుతూ అంది. చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అంతకంటే వినాల్సిన అవసరం నాకేం లేదంటే సరిపోతుందిగా. శేఖరం మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. అతని కళ్ళల్లో బాధ, కోపం అన్నీ కనిపిస్తున్నాయి. వెంటనే కుర్చీలో కూలబడుతూ, వద్దు జయంతి, వద్దు. ఎంతో ప్రయత్నం మీద ఒంట్లో ఉన్న శక్తినంతా కూడదీసుకొని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. వెళ్ళిపోయే ముందు కూడుకుంటున్న నా మనశ్శాంతిని మళ్ళీ ముక్కలు చేయకు. నాకిక ఓపిక లేదు, భరించే శక్తి లేదు, నాకు చేత కాదు అన్నాడు. జయంతి దగ్గరగా వచ్చింది. అతను వినని వినకపోని తను చెప్పి తీరాలి. చేసిన పొరపాటు తెలుసుకొని పశ్చాత్తాపడుతున్నట్లు తెలియజేయాలి. నా ఈ ఒక్క మాట వినండి. ప్రకాశంతో నేను వెళ్ళిన మాట నిజమే. కానీ నాకు అతనికి. నాకంతా తెలుసు. నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రసాద్ అంతా చెప్పాడు. మొదలిది చెప్పు. నువ్విలా రావడం ప్రసాద్కి తెలుసా? చెప్పి వచ్చావా? ప్రసాద్కి ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలి? నాలుగైదు రోజుల్లో కాబోయే భర్తకి ఎందుకు చెప్పాలా? ఇలాగే నువ్వు జీవితమంతా సమస్యలమయం చేసుకుంటావు జయంతి.
నీకేది చెప్పకపోయినా ఇది ఒక్కటి మాత్రం గట్టిగా చెప్తున్నా. ప్రసాద్ యోగ్యుడు. అతను భర్తగా లభించడం ఓ విధంగా నీ అదృష్టం. నీ చిన్నతనపు చేష్టలతో అతన్ని బాధపెట్టడం, రెచ్చగొట్టడం మనిషి మంచిది కాదు. దయ ఉంచి మీరు చెప్పబోయేదేమిటో కాస్త సూటిగా చెప్తారా? నీ కాబోయే భర్త మనసు నొప్పించకు. అతను నాకు భర్త కావడం లేదు. అది మొదట మీరు గ్రహిస్తారా? అంటే? నాకు అతన్ని చేసుకోవడం ఇష్టం లేదు. నీ ఉద్దేశం నాకు అర్థమైంది. నీకిష్టం కాకుండా వాళ్ళు బలవంతంగా కడుతురని కడుతున్నారని నాకు చెప్పాలని నీ ప్రయత్నం. అయితే వృధా. అది నేను నమ్మను. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. శేఖరం కళ్ళు కోపంతో అసహనంతో ప్రజ్వరిల్లాయి. అవును, అంతా మంచివాళ్లే. నేనొక్కదాన్ని చెడ్డదాన్ని. అబద్ధాలాడేదాన్ని నేనే. జయంతి, మీరెప్పుడూ ఇంతే. నా మనసులో మాట ఎప్పుడు చెప్పనిచ్చారు? అధికారం చలాయించడం తప్ప ఆత్మీయతను ఎప్పుడు చూపించారు? జయంతి! శేఖరం లేచి నిలబడ్డాడు. మీరు కోపంగా జయంతి అని అరిస్తే నేనేం భయపడదలుచుకోలేదు. ఆ రోజు మీరు పెళ్లి చేసుకుంటానని చెప్పి బయటికెళ్ళగానే రేఖారాణి వచ్చి ఎన్ని ఉపన్యాసాలిచ్చింది. అసలే మీరు అందరితో చనువుగా ఉంటారని అపార్థంలో ఉన్నాను నేను. గొంతు జీరపోవడంతో క్షణంసేపు ఆగి, మీరు ఆడపిల్లైతే మీకు తెలిసేది అంది. నువ్వు మగపిల్లాడివై నీకు కూడా ఓ పొగరుబోతు దొరికి నీ జీవితమంతా నానా చిందరవందర చేస్తే నీకు తెలిసేది నిదానంగా అన్నాడు. అవును, పొగరు కాకపోతే ఇంకేముంచుకోవాలి? ఆ రోజు బెంగుళూరు నుంచి ఎంత ఆదుర్దాగా ఉత్తరం వ్రాశాను. ఎంత ఆశతో క్షణక్షణం ఎదురు చూశాను. నాకప్పుడు ఒంట్లో బాగాలేదు జయంతి. ఆ ఉత్తరం నాకు సరైన టైంకి అందలేదు. అందిన తర్వాత వెళ్ళి చూస్తే నువ్వక్కడ లేవు. నీ గురించిన సరైన సమాచారమే లేదు. జయంతికి హఠాత్తుగా అతని దగ్గరికెళ్ళి అంతా నాకు తెలుసు, శివరాం చెప్పాడు. నేను నిజంగా మూర్ఖురాల్ని. క్షమించండి అని అడగాలనిపించింది. కానీ శేఖరం చూపులు అంత దూరం నిలబెడుతున్నాయి. దగ్గరికి రానివ్వడం లేదు. నాకేం తెలుసు? నేను హఠాత్తుగా వెళ్ళిపోయాననే కోపంతో కసిగా నా కర్మకి నన్ను అనుభవించమని వదిలేశారనుకున్నాను. నీ మీద నాకెప్పుడూ కోపం లేదు. ఉన్న బాధల్లా ఒకటే. ఒకసారి జీవితంలో దెబ్బతిని కూడా గుణపాఠం నేర్చుకోకుండా మరోసారి ప్రయత్నించి ఓడిపోయానని. అంతే. ఇద్దరి మధ్య మౌనం ఆవరించింది. ఆ రోజు నేను వెళ్ళిపోయింది కూడా ప్రకాశంతో వెళ్ళాలని కాదు. ఆ ఉద్దేశం నాకెప్పటికీ లేదు. కొద్ది రోజులు మీకు కనిపించకపోతే మీరు ప్రమీలని పెళ్లి చేసుకుంటారని. ఎంత ఫూల్ వి! పళ్ళు బిగువున అన్నాడు. నా మూలంగా మీకెలాంటి నష్టం రాకూడదని అనుకున్నాను. నన్ను మీరు పెళ్లి చేసుకుంటే మిగతా అందరూ వ్యాపారంలో నుంచి తప్పుకుంటారని, మీరు ఆర్థికంగా దెబ్బతింటారని, నేను బీదవాడైపోతానని, అందరిలా నాకు ప్రత్యేకత ఉండదని, అలాంటప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడం అనవసరమని అనుకున్నావు. అంతేనా? అబ్బా, మీ ఆడవాళ్ళు నిజంగా. జయంతికి చాచి చెంప మీద కొట్టాలన్నంత కోపం వచ్చింది. ప్రపంచంలో ఆడవాళ్ళందరూ ఒకే రకంగా ఉండరు. కొంతమంది పెళ్లి చేసుకున్నవాడు కటిక దరిద్రుడైనా సరే కంటికి రెప్పలా చూసుకొని తన ప్రేమతో స్వర్గం చూపించగలవాడైతే చాలు అనుకుంటాను.
ఇంకా కొంతమంది డబ్బుంటే చాలు మిగతా అన్నీ అనవసరం అనుకుంటారు. ఆ రోజు రేఖారాణి నేను మీ సర్వనాశనానికి కారణం కాబోతున్నానని బెదిరిస్తే నువ్వు నమ్మావు అంతేనా? కోపంగా చూస్తూ అడిగాడు. నమ్మక ఏం చెయ్యాలి? మీరెప్పుడైనా నాకేదైనా చెప్పారా? కనీసం నా మీద చూపుతుంది కేవలం జాలో లేక? నీకు బుద్ధి లేదు. ఉంది కాబట్టే నాకింత సహాయం చేసిన మీకు సర్వనాశనం జరుగుతుందని భరించలేక భయంతో పారిపోయాను. అబద్ధాలాడకు. నన్నెందుకు అడగలేదు? చటుక్కున జయంతి భుజం పట్టుకుంటూ అడిగాడు. మీరు నాకు చనువు ఎక్కడిచ్చారు? రోషంగా అడిగింది. ఇవ్వలేదు. ఊహు. క్షణంసేపు శేఖరం జయంతి బాధతో కెవ్వుమనబోయేంత గట్టిగా భుజం గుచ్చి పట్టుకుని కళ్ళల్లోకి చూశాడు. ఇవ్వలేదు రెట్టించాడు. ఇవ్వలేదు. ఖచ్చితంగా వచ్చింది సమాధానం. ఛీ! ఉన్నట్టుండి ఆపుకోలేని కోపంతో విసురుగా తోసేశాడు. యథాబలంగా జయంతి వెళ్ళి మంచం మీద పడ్డంతో తల నుదిటికి కొట్టుకుంది. క్షణంసేపు గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. అంతవరకు శక్తినంతా ఉపయోగించి బిగబట్టుకున్న జయంతికి ఏడుపు ఒక్కసారి ఉప్పెనలా పొంగింది. అనుకోకుండా తను చేసిన ఈ పనికి శేఖరం నిరుత్తుడైపోయాడు. జయంతి మొహం చేతులతో కప్పుకుంటూ నాకు తెలుసు మీ కోపం, మీ నిర్లక్ష్యం. భగవాన్! అసలు నేనెందుకు ఇక్కడికి వచ్చాను? అస్పష్టంగా వెలువడుతున్న మాటల్ని ఏడుపులో మింగేసింది. శేఖరం చాలాసేపు అలా హృదయవికారంగా ఏడుస్తున్న జయంతిని చూస్తూ నిలబడిపోయాడు. తరువాత మెల్లగా దగ్గరికెళ్ళి ఏది? దెబ్బ తగిలిందా? చూడనీ అన్నాడు. జయంతి మొహం తిప్పేసుకుంది. చూడనీ. వద్దు, చూడొద్దు. మీరంటే నాకు అసహ్యం. నన్ను ముట్టుకోవద్దు. శేఖరం మంచం మీద కూర్చున్నాడు. వద్దు. ఒట్టు నేను చెప్తున్నా. జయంతి బలవంతంగా ఎంత పెనుగులాడినా లాభం లేకపోయింది. శేఖరం రెండు చేతుల్లోకి జయంతి మొహం తీసుకుని చూశాడు. నుదుటి మీద బొప్పి కట్టింది. కొద్దిగా చిట్లి రక్తం వస్తుంది. నే వెళ్ళిపోతా. ఎక్కడికి? ఎక్కడికైనా సరే. దిక్కులేని వాళ్ళుండే చోటికి. పొగరు వీసమైనా తగ్గలేదు. జయంతి తడికళ్ళు రోషంతో కోపంతో మెరిశాయి. మీరంటే నాకు అసహ్యం. ఇంకా? జయంతి విసురుగా అతని చేతులు తోసెయ్యబోయింది. నిజంగా నా ఉత్తరం అందలేదా? ఇప్పటికి లక్షసార్లు చెప్పాను. ఇంకో లక్షసార్లు చెప్తున్నాను. మీ ఉత్తరం గిత్తరం నాకు తెలియదు. నా అంతట నేనే వచ్చాను. ఎందుకొచ్చావు? శేఖరం కళ్ళల్లో కఠినత్వం క్రమేపీ కరిగిపోతుంది. కనుబొమ్మల మధ్య ముడి విడిపోయింది. బుద్ధి లేక? నీ నోరెలా మూయించాలో నాకు తెలియదూ? శేఖరం దగ్గరికి లాక్కొని తన పెదవులతో జయంతి నోరు మూసేశాడు. ఎంతసేపయిందో తెలీదు. జయంతికి స్పృహ వచ్చేసరికే తన రెండు చేతులు అతని భుజాల్ని గట్టిగా పట్టుకున్నాయి. శేఖరం కళ్ళు క్రమేపీ కాంతివంతమైనాయి. జయంతి భయం భయంగా చూసింది. ఉన్నట్టుండి నవ్వాడతను. విస్మయంగా చూసింది జయంతి. నిజంగా నీ అంతట నువ్వే వచ్చావా? భగవంతుడి సాక్షిగా.
అతని కళ్ళల్లో లీలగా అర సెకనుసేపు అనుమానం తారట్లాడింది. వెంటనే కళ్ళు వింతగా మెరిశాయి. జయంతిని దగ్గరికి లాక్కుని గుండెలకి హత్తుకుంటూ, అదే నిజమైతే జయంతీ! నాకీ క్షణం శాశ్వతం కావాలనిపిస్తుంది. నాక్కూడా. మనిద్దరి మధ్యా ఇంకెలాంటి అపార్థాలు రావన్నమాటేగా? నా వైపు నుంచి కల్లో కూడా రావు. నన్నింత బాధ పెట్టావు. నిన్నేమని పిలవాలి? రాక్షసి అనా? దయ్యమనా? లేక భూతమనా? ఒట్టి జయ అని. ఆ రోజు ప్రసాద్ నిన్నలా చేతుల్తో పైకి తీసుకుపోతుంటే అబ్బా నేనెంత నరకం చూశానో తెలుసా? నేను మాత్రం తక్కువ చూశానా? అంటున్న జయంతి హఠాత్తుగా అతని చేతుల్లో మరింత ఒదిగిపోతూ గుండెలకు అంటుకుపోయి పసిపిల్లలా నన్నెప్పుడూ ఒంటరిగా వదిలెయ్యొద్దు. భయంకరమైన ఆలోచనలు నన్ను పిచ్చిదాన్ని చేస్తాయి అంది. అలాంటి భయం ఇంకెప్పుడూ వద్దు. నా నీడలా వెంటే ఉంచుకుంటాను చెక్కిళ్ళు నిమురుతూ అన్నాడు. చాలాసేపు ఇద్దరూ అలాగే కూర్చుండిపోయారు. ఉండు, ఇప్పుడే వస్తాను ఉన్నట్టుండి లేవబోయాడతను. ఎందుకు? ఎక్కడికి? లక్ష్మికి నువ్వు క్షేమంగా చేరావని టెలిగ్రాం ఇవ్వద్దూ? నాయర్ని పిలిచి చెప్పండి అతన్ని లేవనీయకుండా ఒళ్ళో తలదాచుకుంటూ అంది.